ఓం నమ శివాయ నమః. శబరిమల అయ్యప్ప స్వామి ప్రసాదం అరవడి పాయసం గురించి పదకొండు నిజాలు మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయ్యప్ప మాల దీక్ష చేస్తూ నలభై ఒక్క రోజులు దీక్ష పూర్తి అయిన తర్వాత ఇరుముడి కట్టుకొని శబరిమలలో ఉన్న అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి బయలుదేరుతారు. మన వాళ్ళల్లో కూడా స్వాములు అలా వెళితే వాళ్ళు క్షేమంగా తిరిగి రావాలని కోరుకోవడంతో పాటు వారు తెచ్చే ప్రసాదం కోసం కూడా చాలా ఎదురు చూస్తూ ఉంటాం. పాకంలా నల్లగా డబ్బాలో ప్యాక్ చేసి ఉండి దాన్ని తింటుంటే అబ్బా అని టేస్ట్గా ఉంటుంది కదా, చేస్తుంటేనే నోరారుతుందా? అయితే ఆ ప్రసాదం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది అయ్యప్ప స్వామి అరవడి పాయసం ప్రసాదం. నలభై ఒక్క రోజులు కఠోర నియమాలతో దీక్ష పూర్తి చేసి శబరిమల స్వామికి ఇరుముడి సమర్పించి అక్కడి నుంచి ప్రసాదంగా అభిషేకం చేసిన నెయ్యంతో పాటు పాయసం, అరవడి పాయసం అని డబ్బా కూడా తీసుకొస్తారు. కేరళ శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రసాదంగా లభించే అరవడి పాయసం ఎంతో టేస్టీగా ఉంటుంది. చలికాలంలో ఇది తింటే ఆరోగ్యం కూడా ఉంటుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. అయ్యప్ప స్వామి దర్శనం చేసుకున్న స్వాములు తీసుకొచ్చే అయ్యప్ప ప్రసాదం పేరు అరవని ప్రసాదం. స్వామి దర్శనానికి వచ్చే భక్తుల యాత్ర ముగించుకుని వచ్చేటప్పుడు స్వామివారి ప్రసాదాలు అరవణ పాయసం, అప్పం తప్పకుండా తీసుకుంటారు. బియ్యం, నెయ్యి, బెల్లాన్ని ఉపయోగించి ఈ ప్రసాదం తయారు చేస్తారు. అనేక పోషక పదార్థాలు మిళితమైన ఈ ప్రసాదం ఆరోగ్యానికి ఎంతో మంచిది. చలికాలంలో అరవని ప్రసాదం తింటే శరీరంలో వేడిని కలిగిస్తుంది. ఈ ప్రసాదానికి వాడే బియ్యం మాచెలిక్కరలోని ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు పరిధిలోని చెట్టికులంగర దేవి ఆలయం నుంచి వస్తాయి. ప్రతి సంవత్సరం ఈ దేవాలయాన్ని కనీసం రెండు నుంచి పది లక్షల నుండి మంది దర్శించుకుంటారని అంచనా. భక్తుల కోసం ప్రతి ఏడాది ఎనభై లక్షల అరవణ ప్రసాదాన్ని తయారు చేస్తారట. తిరుమల తరువాత అత్యంత ఎక్కువ మంది భక్తులు దర్శించుకునే దేవాలయం శబరిమల కావడం విశేషం. తిరుమల లడ్డు తరువాత అరవని ప్రసాదానికి అంత పేరుంది. దేవస్వాం బోర్డు పరిధిలోని నూనె లిక్కర చెట్టికులంగర దేవి ఆలయం నుంచి ప్రసాదం తయారీకి అవసరమైన బియ్యం సరఫరా అవుతాయి. ఒక్కో డబ్బా రెండు వందల యాభై గ్రాముల బరువు ఉంటుంది. ప్రసాదం తయారీకి సంబంధించి నాణ్యతతో ఎలాంటి లోపం లేకుండా ఉండేందుకు గాను మైసూరులోని కేంద్ర ఆహార సాంకేతిక పరిశోధనా సంస్థ సభ్యులను సలహాదారులుగా దేవస్థాన్ బోర్డు నియమించింది.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఓం నమ శివాయ నమః.